హైడ్లో ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి. Wish you the same. చె అడుగు శ్రీలేఖ, చిన్నగా చెప్పు, ఇవ్వు తనకు కూడా. ఇంకోటి ఉంటే తెచ్చుకోపో నాన్న, గమ్ బాటిల్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి.
ఒకటి చెల్లికి ఇవ్వు నాన్న, కొంచెం ఇవ్వు చెల్లికి కూడా, చేస్తుంది కదా చెల్లి కూడా. Thank you అండి, thank you. నేను కూడా లైవ్ ఎండ్ చేస్తానండి, చాలా టైం అయింది, వన్ అవర్ దాటిపోయింది. అలాగే నేను రైస్ కూడా కుక్ చేయాలి, చిన్నపిల్లలు ఉన్నారు కదా. నూని నూని రమేష్ గారు, happy year ending. Thank you అండి లైవ్లో జాయిన్ అయిన అందరికీ కూడా. Twenty fifth thank you, thank you very much Ramesh గారు. అందరికీ కూడా హ్యాపీ ఇయర్ ఎండింగ్, అలాగే హ్యాపీ న్యూ ఇయర్. ఓకే అండి, నేను డ్యూటీలోకి వెళ్తున్నాను. ఓకే బాయ్ అండి. మీ పేరు ఏం పేరండి? నా పేరు మనస్విని అండి. శ్రీను కొంచెం గారు, నా పేరు Manaswini. Thank you very much లైవ్లో జాయిన్ అయినందుకు అండ్ లైక్ చేసి సపోర్ట్ చేసినందుకు, ఇంతసేపు ఉన్నందుకు thank you very much. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మన లైవ్లో జాయిన్ అయిపోయి వాచ్ చేసి అలాగే లైక్ చేసి ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thank you very much. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఇయర్ ఎండింగ్ చాటింగ్కు సమాధానం ఇచ్చిన శృతి సాగర జయ జయ సమాధానం ఇచ్చిన శృతి సాగర జయ జయనా? ఓకే, నా పేరు మనస్విని. శ్రీను కుంచం గారు. శ్రీనివాస్ శర్మ గారు, మీరు మెసేజ్ ఏదో డిలీట్ చేసేసారు, నేను చదవలేదు.
చాటింగ్‌కు సమాధానం ఇచ్చినందుకు చాలా సంతోషం. Thank you అండి. మీరు కూడా లైవ్‌లో జాయిన్ అయ్యి ఇంతసేపు వాచ్ చేసినందుకు thank you very much. మీరు ఎప్పుడు పాటలు పాడుతూనే ఉండాలి. మేము వింటూనే ఉన్నాము. Thank you అండి. శ్రీనివాస్ శర్మ గారు, thank you very much.